అందరికీ నమస్కారం. టీడీపీకి దొరికిన జగన్ అసెంబ్లీలో ఆధారాలు వెల్లడి. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అలిపిరి వద్ద ముంతాజ్ హోటల్ నిర్మాణానికి 20 ఎకరాలు కేటాయించిన అంశంపై ఇప్పుడు సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు జగన్పై సంచలన ఆరోపణలు చేశారు. అయితే స్వయంగా అసెంబ్లీలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. గతంలో దేవలోకం అనే ప్రాజెక్టు చేపట్టిన వైష్ణవి అనే సంస్థకు ఇచ్చిన కేటాయింపులను రద్దు చేసి వెనక్కి తీసుకునేందుకు జగన్ షూట్ చేస్తామని బెదిరించారని విష్ణుకుమార్ రాజు అసెంబ్లీలో ఆరోపించారు. ఈ అంశం సంచలనంగా మారుతోంది. ముంతాజ్ హోటల్ను అలిపిరి వద్ద నిర్మించాలనుకోవటమే పెద్ద పాపం అయితే ఆ ల్యాండ్ను ఓ అత్యాధునిక టూరిజం ప్రాజెక్టు కోసం కేటాయించింది. అయితే వెనక్కి తీసుకోవడం మరింత ఘోరంగా కనిపిస్తోంది. ఈ ల్యాండ్ను ముంతాజ్ హోటల్ యాజమాన్యానికి దాదాపు ఉచితంగా ఇచ్చారు. వైష్ణవి అనే సంస్థను బెదిరించి మరీ ఉచితంగా ఎందుకు ఇచ్చారన్నది ఇప్పుడు సస్పెన్షన్. ప్రభుత్వ రికార్డులు అంటే రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఆ ల్యాండ్ వాల్యూ ఎంత, అందులో 1% లీజుగా నిర్ణయించారు. అది కూడా 90 ఏళ్లకు. ఇందులో బినామీగా వాటాలు పొంది ఉంటున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ డీల్ విషయంలో ప్రభుత్వం సమగ్రమైన విచారణ జరిపిస్తే సంచలన విషయాలు వెలుగు వచ్చే అవకాశం ఉంది. ఈ Mumtaz hotels Oberoi group hotels subsidiary. అయితే ఒబెరాయ్ గ్రూప్లోనే నిర్మించకుండా ముంతాజ్ అనే సబ్సిడియరీ ఎందుకు పెట్టారు? అది కూడా తిరుమల చెంత నిర్మాణం చేయాలని ఎందుకు అంటున్నారు? ఈ వివరాలన్నీ వెలుగులోకి తేయాల్సిన అవసరాన్ని విష్ణుకుమార్ రాజు వ్యాఖ్యలు బయటపెట్టాయి. ఈ విషయంగా అయితే జగన్కి ఒక రకంగా అయితే తీవ్ర ప్రమాదం అయితే పొంచున్నట్టు చెబుతున్నారు. Thank for watching friends.